అవుతుంది. దేవతలు మరియు రాక్షసులు అమృతం పొందడానికి సముద్ర మథనం చేస్తున్నారు. అలా చేశాక అమృతంతో పాటు ఎంతో మంది దేవతలు ఎన్నో శక్తివంతమైన వస్తువులు వస్తాయి. కానీ వాటి అన్నిటికన్నా ప్రమాదకరమైన హలాహల్ విషం వస్తుంది. ఆ విషాన్ని చూసి అందరూ భయపడి పారిపోతున్నప్పుడు ప్రపంచాన్ని కాపాడడం కోసం ఆ విషాన్ని శివుడు నవ్వుతూ స్వీకరిస్తాడు. అంత ప్రమాదకరమైన విషాన్ని తాగుతున్నప్పుడు ఆయన కంఠం అంతా నల్లగా మారిపోతుంది. అందుకే ఆయనని అప్పటి నుండి నీలకంఠుడు అని కూడా పిలవడం మొదలు పెట్టారు. ఆ విషం ఎంత ప్రమాదకరమైనది అంటే సాక్షాత్తు శివుడు కూడా ఆ వేడిని తట్టుకోలేకపోతాడు. ఆయన శరీరం అంతా మంటలా వేడిగా అయిపోతుంది. అయినా కూడా శివుడు నవ్వుతూనే ఉంటాడు. ఆ వేడిని చల్లార్చడానికి మొత్తం దేవతలు అందరూ అక్కడికి వస్తారు. అప్పుడు చంద్రదేవుడు ముందుకు వచ్చి, అయ్యా ప్రభు, నాకు మీ తల మీద ఉండడానికి చోటు ఇవ్వండి. నా నుండి వచ్చే చల్లదనం ఈ విషం నుండి వచ్చే వేడిని చల్లారుతుంది అని అంటాడు. శివుడు సరే చంద్ర అని చంద్రదేవుడిని ఆయన తల మీద పెట్టుకుంటాడు. వెంటనే ఆయన శరీరం అంతా చల్లగా మారిపోతుంది. అయితే శివుడి మెడలో ఉన్న పాము పేరు ఏంటో చెప్పండి చూద్దాం. హర హర మహదేవ.